హాయ్ అండి, వర్షం తగ్గిపోయింది, అందుకనేసి బయటకు వెళ్తున్నాము. ఈ వర్షం ఏంటో ఒకటే పట్టుబట్టింది ఇవాళ. ఇంకా దుర్గమాత దగ్గర కూడా మధ్యాహ్నం తినేసి వచ్చామన్నమాట. అన్నదానం పెట్టారు, అందుకనేసి తినేసి కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకొని వర్షం తగ్గినప్పుడు వెళ్దామనేసి వెళ్ళాము. ఇక్కడైతే పువ్వు అయితే మరీ కాస్ట్లీ చెప్తున్నారు. అసలు ఈసారి వర్షం పడ్డామేమో పువ్వు అసలు దొరకట్లేదంట. అందుకనేసి గునుక పువ్వు నాకు 100కి 6 ఇచ్చారనమాట, అవి తీసుకున్నాను. ఇంకా తంగేడు పువ్వు గురించి అయితే చెప్పనక్కర్లేదు, బంగారం లాగా అనమాట. 10 రూపాయలకి ఇంత ఇచ్చారు, అందులో ఎంత వస్తుందో మీరే చెప్పండి. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మాయికి కోన్ కావాలంటే కోన్ కోసం వెళ్ళాము. అక్కడ నాకు రాధాకృష్ణ బొమ్మ కనిపించింది, భలే ఉంది కదా. ఇప్పుడు పండగ స్టార్ట్ అయింది కాబట్టి కోళ్ళ బేరం కూడా బాగుంటుంది, కోళ్ళలు కనిపించాయి. ఇదంతా మా బాన్సువాడ అండి. బాన్సువాడ వాళ్ళు ఎవరైనా చూస్తే ఒక లైక్ వేసుకోండి అబ్బా. ఇంకా తర్వాత ఇక్కడ ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను, కూరగాయలు కావాలి కదా అందుకనేసి. ఇంకా గుమ్మడి పువ్వు, గుమ్మడి ఆకు పువ్వు ఇవన్నీ ఏమేమి తీసుకున్నాను అనేది మీకు ఒక్కొక్కటి షేర్ చేస్తాను. ఇంకా బంతి పువ్వులు కూడా తీసుకున్నాను. వర్షానికి ఏమో కొన్ని అంత ఫ్రెష్గా అయితే లేవన్నమాట. ఇంకా తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. మేమైతే స్టార్ట్ చేసేసింది.